ఆన్లైన్ గ్యాంబ్లింగ్ అవగాహన కావాలి. గతంలో మనం సంపాదన అంటే కష్టం, సమయం, అధికారాన్ని అనుకునేవాళ్లం. కానీ మొబైల్ గ్యాంబ్లింగ్ యాప్స్ వచ్చాక కొన్ని నిమిషాల్లోనే డబ్బు సంపాదిస్తాం అనుకునే పోకడ పెరిగింది. నిజమైన ఆడే వాళ్లతో కాదు, బట్స్ లేదా ఏఐ కలిగిన చాటింగ్ యంత్రాలతో ఆటలడి ఓడిపోతున్నామన్న విషయానికి మీకు తెలుసా? ఈ యాప్స్ అభిమానులు ఆట గెలవమని భావిస్తే, అసలు తిరుగులేని అల్గారిథంలు ఉంటాయి. యాప్స్ మీ వ్యక్తిగత డేటాను విశ్లేషించి మీ ఆట మానసికత, గెలిచే అవకాశాలను అంచనా వేస్తాయి. మీరు గెలిచినప్పుడు ఆనందం కలగడానికి చేస్తాయి, కాని చివరికి మీరు ఓడి డబ్బు కోల్పోగానే ముగిస్తాయి. ఈమె విధంగా ఆడటం కేవలం డబ్బు నష్టానికి కాదు, మీ వ్యక్తిగత సమాచారం మరియు ప్రైవసీ నష్టం కూడా కారణం అవుతుంది. ఏ ఒక్క దశ ఆలోచించకుండా ఈ యాప్స్ ఉపయోగించటం ద్వారా మీరు మీ భద్రతను ప్రమాదంలోకి నెడతారు. మీరు అనుభవిస్తున్నది ఆట ప్రేమ కాదు, గేమిఫై చేయబడ్డ డ్రామా. తదుపరి సారి ఈ యాప్స్లో ఆడేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. ఒక లైఫ్ లక్ష్యం తాత్కాలిక ఆనందాల్లో కోల్పోకండి. మీ డిజిటల్ జీవితం మీద గమనించండి, జాగ్రత్త వహించండి. మీరు ఈ మెసేజ్ అవసరం ఉన్నవారికి షేర్ చేయండి, అవగాహన పెంచండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.